నేను మీ ఇంటి ఆడపడుచుగా వచ్చా, ఆదరించండి. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తా అని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ కడియాల అన్నారు. గొట్టకాటి గొట్టిపాటి కుటుంబం దశాబ్దాలుగా రాజకీయాల్లోనే ఉన్నారని, ప్రజాపాలనే వాళ్ళ ధ్యేయంగా అని, వాళ్ళ వారసురాలుగా మీ ముందుకు వచ్చానన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మండలంలోని వెంగాయపాలెం, వీరాయపాలెం గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే పాపారావు, పమిడి రమేష్తో కలిసి పర్యటించారు. అందులో భాగంగా ప్రజలు గజమాలతో, పూలు చల్లుతూ, డప్పుల మోతతో వారి ఘన స్వాగతం పలికారు. ఈ ఎన్నికలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను, ఎంపీగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న పాపారావు బాబాయ్కి, పమిడి రమేష్ అన్నకు నా ధన్యవాదాలు. నేను మా కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వస్తున్న మూడో తరం వ్యక్తిని. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నారు. నేను ఏ గ్రామం వెళ్ళినా వాళ్ళు ప్రజల మనసులోనే ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ ఐదేళ్లలో అభివృద్ధి అనేది నిలిచిపోయింది. మనం ఈ ఐదేళ్లలో ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్ళిపోయాము. గొట్టిపాటి వారి వంశం నుండి వారి వారసురాలిగా వచ్చాను. మీ ఇంటి అమ్మాయిగా, మీ కుటుంబ సభ్యురాలుగా మా గొట్టిపాటి వాళ్ళు ప్రతి వర్గం వారితో ఒకే కుటుంబంలో ఎంతో బాగా కలిసి ఉండేవాళ్ళు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడేవాళ్ళు. వారి వారసురాలిగా నేను వారి ఆశయాలకు ఏమాత్రం తగ్గకుండా వారి బాటలోనే నడుచుకుంటాను. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చేస్తాము. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ప్రతి ఇంటికి కుళాయి పంపిస్తామని. అట్లాగే ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు, ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి, చదువుకునే ప్రతి విద్యార్థికి డబ్బులు ఇస్తామని వైసీపీ ప్రభుత్వం కేవలం పదమూడు రూపాయలు ఒక బిడ్డకే ఇస్తున్నారు. మన ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తారు. అలాగే పెన్షన్ నాలుగు వేలు, రైతులకు ఇరవై వేల ఆర్థిక సహాయం,
అటుంచమ్మా, అటుంచు.
బీసీలకు రక్షణ చట్టం, వాలంటీర్లకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు, మెగా డిఎస్సి. మన ప్రభుత్వం ఏర్పడ్డాక, నన్ను గెలిపించుకున్నాక నేను ఐదు మండలాల్లోనూ తాగు సాగు నీటి సమస్యలపై కృషి చేస్తాను. ఐదు మండలాల్లోనూ విద్య, వైద్య సదుపాయాలకి అభివృద్ధి వైపు తీసుకెళ్తాను. అలాగే చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు, వాళ్ళ కోసం ఉపాధి అవకాశాలు కల్పించేలాగా ఒక పరిశ్రమ ఏర్పాటు చేద్దాము. ఇక్కడ మెరుగైన వైద్యం కోసం ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు. కొద్దిగా కష్టమైన క్లిష్టమైన కేసు వస్తే అందరూ నర్సరావుపేట, ఒంగోలు, గుంటూరు వెళ్లాల్సి వస్తుంది. మాకు నర్సరావుపేటకు చాలా మంది దర్శి పేషెంట్స్ వస్తుంటారు. నేను ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే హాస్పిటల్ కడతాను, వంద పడకల హాస్పిటల్ కట్టి పేద మధ్య తరగతి వాళ్ళకు మెరుగైన వైద్య సేవలు అందిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు అనే ఆయుధంతో అందరూ కలిసి యుద్ధం చేయండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా కూటమితో ఒకటయ్యారో ఇక్కడ మీరంతా ఒకటిగా ఉండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ సైనికులు పోరాడాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.